ఈ వీడియో జస్ట్ ఒక ఎనిమిది సెకండ్లు ఉంది, చూడండి. చూస్తున్నారు కదా, క్లారిటీగా చూస్తున్నారు కదా ఏ విధంగా వంటలు తయారు చేస్తున్నారు అని. ఇవన్నీ అబద్ధము అనుకునేరు. ఇది ఏ వీడియోనే కావచ్చు లేదా ఒరిజినల్ వీడియో కావచ్చు, దాని గురించి నేను మాట్లాడడం లేదు. చాలా హోటళ్లలో ఇప్పటికీ వంటశాల అనేది మనకు కనిపించదు. వంటగదిలోకి మనల్ని ఎవరిని రానివ్వరు. ఆ వంటగది అనేది సపరేట్గా ఉంటుంది. అందులోకి నార్మల్ వ్యక్తులకు ప్రవేశమే లేదు. అక్కడ వాళ్ళు ఎంత దరిద్రంగా తయారు చేస్తున్నారు అన్నదానికి ఎవరైనా ఫుడ్ ఇన్స్పెక్షన్కి వస్తే ఆ అధికారులు చెబితే అవి బయటపడినప్పుడు ఆశ్చర్యపోవడం మన వంతయింది. అరే, ప్రతిరోజు అక్కడ రుచిగా ఉంది అని ప్రతిరోజు తిన్నామే, అక్కడ మనకు ఇటువంటి గడ్డి పెట్టారా, ఇలా ఇలా తప తప కొట్టుకున్న రొట్టెలు పెట్టారా అని మనం బాధపడడమే మన వంతు. చూడండి, ఒక విషయం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మన భారతదేశంలో లంచాలు అనేవి పెరిగిపోయాయి. ఫుడ్ ఇన్స్పెక్షన్ వాళ్ళని కొనేస్తారు, అవసరమైతే ఎమ్మెల్యేలని మంత్రుల్ని అందరినీ కొనేస్తారు. కాబట్టి ఫుడ్ ఇన్స్పెక్షన్లు సరిగ్గా జరగడం లేదు, ఏవీ లేవు. సాధ్యమైనంత వరకు బయటి భోజనాలు మానివేయడమే మంచిది అని నా అభిప్రాయం.